ఈ వీడియోలో బ్లౌజ్కి హుక్స్ పట్టీని కాజా పట్టీని సమానంగా వచ్చేలా, ఎక్కువ తక్కువ రాకుండా వచ్చేలా ఏ విధంగా జాయిన్ చేయాలన్నది అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి స్టిచ్ చేసేసి అలానే షేప్ బెల్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఇలా right side right side opposite సైడ్లో ఉండేలా పెట్టుకొని ఇలా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. జాయింట్ చేయండి షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ని. ఇక్కడ మెయిన్ డాట్ని కూడా ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఫోల్డింగ్ అనేది చేసుకొని జాయింట్ అనేది వేసుకోండి. ఇలా మెయిన్ డాట్ని మనం ఫోల్డింగ్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది వేసుకునేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది కస్టమర్కి. సో ఈ విధంగా అయితే నేనైతే జాయింట్ చేస్తాను చూడండి. మెయిన్ డాట్ని కూడా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేయాలి చూడండి ఈ విధంగా. సో ఇలా చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ వేసే వైపు మనం సమానంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఈక్వల్గా ఉండేలా కటింగ్ అనేది చేసుకోవాలి. Beginners అయితే మీకు సమానంగా రావట్లేదు అంటే కనుక ఒక స్కేల్ తీసుకొని ఇలా షేప్ బెల్ట్ వైపు సమానంగా పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే మీకు ఈక్వల్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత అవతల సైడ్ కూడా ఇదే విధంగా కటింగ్ అనేది చేసుకోండి. నార్మల్గా కట్ చేసినా కూడా ఈక్వల్గా వచ్చేస్తుంది. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఒక స్టిచ్ మాత్రమే వేసాము షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు. ఇంకా రెండో స్టిచ్ అనేది వేయలేదు. సో రెండో స్టిచ్ ఇంకా వేయకముందే మనం ఈ రెండు పార్ట్లు కూడా తీసుకొని ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ ఒకవైపు ఉండేలా పెట్టుకొని ఇలా కొలుచుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా స్టిఫ్గా పట్టుకొని మనం కొలుచుకుంటే మనం జాయింట్ చేసిన దగ్గర అలానే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేసిన దగ్గర రెండు సమానంగా వచ్చాయా లేదా అన్నది మనమైతే చెక్ చేసుకోవాలి. ఇప్పుడే మనం చెక్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇవి ఎగుడు దిగుడు రాకుండా ఉంటాయి. సో ఇలా స్టిచ్ మనమైతే కొలుచుకున్నప్పుడు చూసారు కదా వీడియోలో, నాకైతే రెండు సమానంగా వచ్చాయి. ఒకవేళ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వేసిన డాట్లు ఒకవేళ ఎగుడు దిగుడు అయినా కూడా ఇప్పుడే మనం వాటిని అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ కానీ వచ్చిందంటే ఇప్పుడే మనం డబుల్ కుట్టు అనేది వేస్తాం కదా, అప్పుడే మనము ఆ ఎక్కువ తక్కువని అడ్జస్ట్మెంట్ చేసుకొని స్టిచ్ అనేది చేసేయాలి, డబుల్ స్టిచ్ అనేది. సో ఇక్కడ నాకు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి యాజ్ ఇట్ ఈజ్గా డబుల్ స్టిచ్ అనేది చేస్తాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇటువైపు మనం తీసుకొని స్కేల్ని షేప్ బెల్ట్ సైడ్ సమానంగా ఉండేలా పెట్టుకొని ఇక్కడ షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసిన పాయింట్ ఉంటుంది కదా మిడ్ పాయింట్, అక్కడ సమానంగా స్కేల్ ఉండేలా పెట్టుకొని ఫ్రంట్ నెక్ వైపు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. నేను వీడియోలో చూపించినట్టుగా పావు ఇంచే పెట్టండి, ఎక్కువ పెడితే మీకు ఫ్రంట్ నెక్ అనేది తగ్గిపోతుంది. ఎందుకని పావు ఇంచ్ కటింగ్ అనేది చేస్తున్నామంటే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి ఇక్కడ మనం పావు ఇంచ్ అనేది కటింగ్ చేసుకోవడం వల్ల. సో చూసారు కదా మనకి ఎంత సమానంగా వచ్చిందో. మనం ఇలా కటింగ్ చేసుకొని కానీ హుక్స్ పట్టి కాజీ పట్టి జాయిన్ చేస్తే మనకి చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్, అలానే ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. సో అవతల పార్ట్ కూడా ఇదే విధంగా స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అలానే పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకొని కటింగ్ చేసుకోండి. నార్మల్గా కటింగ్ చేసుకున్నా కూడా వచ్చేస్తుంది. మీకు సమానంగా రావట్లేదంటే కనుక స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. చూసారు కదా, రెండు కూడా ఎంత నీట్గా వచ్చాయో. సో ఇలా మనం కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, రెండు సమానంగా ఉన్నాయి. మీకు ఇక్కడే తెలిసిపోతుంది, ఎగువ దిగువ ఉంటే ఇప్పుడే మనం వాటిని అయితే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ నాకు సమానంగా ఉన్నాయి కాబట్టి నేను ఎటువంటి అడ్జస్ట్మెంట్ అనేది చేయట్లేదు. సో ఇప్పుడైతే హుక్స్ పట్టి కాజా పట్టి పీసెస్ ఉంటాయి కదా, మనం ఆల్రెడీ బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు పెట్టుకున్నవి, వాటిని అయితే తీసుకోవాలి. సో ఇలా రెండు ఆపోజిట్ సైడ్లో మనకు పెట్టుకొని ఇటువైపు కాజా పట్టీకి అలానే అటువైపు హుక్స్ పట్టీకి మనం క్లాత్లు అయితే ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి హుక్స్ పట్టి కదా, బ్లౌజ్ని రైట్ సైడ్ వైపు పై వైపు ఉండేలా పెట్టుకుని ఈ చిన్న పీస్ని అయితే తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఎక్స్ట్రా ఉండేలా పెట్టుకుని ఒక పావు ఇంచ్ విడ్త్తో ఒక స్టిచ్ అనేది వేసుకొని జాయింట్ అనేది చేసుకోండి. చూసారు కదా ఇటువైపు. అలానే ఇక్కడ షేప్ బెల్ట్ ఖర్చు అలానే ఫ్రంట్ పట్టుకు వేసిన డాట్ ఖర్చు కూడా పై వైపుకు ఉండాలి, మనకి స్టిచ్ చేసే సైడ్ అయితే ఉండాలి. అలానే కాజా పట్టి సైడ్ కూడా ఇలా రాంగ్ సైడ్ వైపు పై వైపుకి పెట్టుకొని పెద్ద పీస్ ఇటువైపు తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండేలా పెట్టుకుని సేమ్ ఖర్చులు పై వైపుకు ఉండేలా ఉంచి ఒక పావు ఇంచు విడ్త్తో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇక నేను టాప్ స్టిచ్ కూడా వేసేసాను హుక్స్ పట్టీకి అయితే. మనకి కాజా పట్టీకి అయితే ఒక స్టిచ్ సరిపోతుంది ఈ విధంగా. సో చూసారు కదా, ఇలా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఈ కింది వైపు ఇది వచ్చేసి కాజా పట్టి కదా, ఈ కింది వైపు ఈ హాఫ్ ఇంచ్ అనేది నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనకి ఖర్చు అనేది ఎక్కడికి ఉందో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడికి ఇలా ఫోల్డింగ్ అనేది చేయండి ఫస్ట్. చూసారు కదా, ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనము ఇక్కడ రఫ్ చేసి పైకి వెళ్ళి మళ్ళీ రిటర్న్లో ఇంకో స్టిచ్ చేసుకుంటే కనుక మనకి కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది. అలానే ఉక్స్ పట్టికి కూడా ఈ హాఫ్ ఇంచ్ అనేది పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు దీన్ని మనము ఖర్చు కంటే ఒక పావు ఇంచు ముందుకు ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్ పెడుతున్నాను చూడండి, అలా ఒక పావు ఇంచు ఖర్చు కంటే కూడా ముందుకు ఉండేలా మనకి ఉన్న క్లాత్ని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చేసేటప్పుడు మనం టాప్ స్టిచ్ చేసాం కదా, అదైతే మనకు కనిపించాలి. సో అలా ఉంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది ఈ విధంగా. ఇప్పుడైతే ఒక స్టిచ్ దాన్ని కూడా వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే స్టిచ్ అనేది వేస్తాను. స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకు కనబడుతుంది చూడండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్స్ పట్టిని పెట్టి మనమైతే ఇలా రెండు చేతులతో కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని చూసుకోవాలి. ఇక్కడైతే మనకి ఉక్స్ పట్టి సైడు చిన్నదైతే ఎక్కువ వచ్చింది కదా, ఇప్పుడే మనం దాన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా చాపీస్ తీసుకొని చిన్న మార్కింగ్ పెట్టుకొని కటింగ్ అనేది చేసేయండి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని.
మనం ఎంత ఎగ్జాక్ట్గా వేసినా సరే అక్కడ చిన్న ఎక్స్ట్రా అనేది వస్తుంది. దాన్ని మనం ఇలా పైనుంచి కూడా కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ ఈక్వల్ అనేది చేసుకోవాలి దాన్ని. చూసారు కదా, మరీ ఎక్కువ అయితే ఎగువ దిగువ రాకూడదు, చిన్నదే వస్తుంది. అలా వచ్చినప్పుడు దాన్ని అయితే మనం ఈక్వల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈక్వల్ చేశాక ఈ విధంగా అయితే మనకు వచ్చింది. సో ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా స్టిచ్.